హలో గైస్, ఎలా ఉన్నారు? ఆ, ఇవాళ వీడియో వచ్చేసి మా బాబుకి నైన్ మంత్స్ అనమాట. సో వాడికి హెయిర్ కటింగ్ ఉంది తిరుపతిలో. సో ఇవాళ వెళ్తున్నాం అందరమే. సో దానికంటే ముందు ఇక్కడ మైసమ్మ దగ్గర అని మా అమ్మ మొక్కుంది, అక్కడ తీసేస్తున్నారు ఎంట్రుకలు.
డాడీ డాడీ ఇవాళ నీకు ఎంటికలు తీస్తున్నామే.
సో ఇవాళ ఈవినింగ్ సిక్స్ థర్టీకి ట్రైన్ ఉంది. సో అప్పట్లోపు ప్రిపేర్ అయిపోవాలి. ఆల్మోస్ట్ అక్కడ టెంపుల్ దగ్గరనే మాకు త్రీ ఫోర్ అవుతుంది.
డాడీ డాడీ
సో నాకైతే భయం భయంగా ఉంది, అసలు ట్రైన్ మిస్ అవుతుందో ఏందో అని. దానికి తోడు ఆడ టెంపుల్ కూడా క్లోజ్ ఉండే. సో ఫాస్ట్ ఫాస్ట్గా తెరిపించి కాల్ చేయించి మరీ తీపిచ్చినాం. మామూలు ఎంజాయ్ చూడండి, అసలు అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు ఆడు. సో ఫైనల్లీ మా వాడు ఎంట్రికలు అయితే తీస్తున్నారు. సో వాళ్ళ మామ తన గోల్డ్ పెట్టి మరీ తీపిచ్చిండు. అంటే గోల్డ్ ఫార్మాలిటీ మన తెలంగాణలో ఇంకా తొందర తొందరగా తీస్తారని ఫాస్ట్ ఫాస్ట్ చేసినాము. వాళ్ళు కట్నం కట్నం అని బాగా సతాయించిండ్రు. సో ఫైనల్లీ కట్ చేసిండ్రు. ఫైవ్ ఇంటికి అంటే ఒక ఫైవ్ ఐదు కత్తెలతో తీస్తారనమాట మన తెలంగాణలో. సో అలా తీపిచ్చి డైరెక్ట్ మొత్తం మొత్తం తిరుపతిలో తీపిద్దామని ప్లానింగ్ ఉండే. సో ఫాస్ట్ ఫాస్ట్ ప్లానింగ్ చేసేసినాం.
అయ్యయ్యో
వద్దా అన్న? ఇయ్యాలి కదా అవ్వయి అవ్వయి అవ్వకి ఇయ్యాలే.
వద్దంట వద్దంట.
చేతి ఏమో తీస్తే చూసుకుంటూ ఉంటుండే.
ఎట్లా కాలు
ఈయనే కటింగ్ చేస్తే ఆడు గుండెడ వేసుకుంటాడు.
మొన్న ప్రవీణ్ అన్నట్టు అయిపోయింది.
ఎంత కూడా తీయమ్మ.
తీస్తా తీస్తా.
మొత్తం చూసేసింది.
మరి ఆడాడ తీయండి అంటే ఆడాడ తీస్తుంది కదా.
ఏం కాదు పట్టు తీసా.
పై పై తీయి, గుండు ఆడకూడదు.
ఆ,
చిన్న చిన్న ఉంటాయి. ఆ, అట్లా.
అయిపోయింది బాబు.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన మా వాడు ఎంత ఏడుస్తాడో ఏమో అని. వామ్మో వాడు అసలు మొల్లు ఎంజాయ్ చేస్తున్నాడు. ఒక్కసారి చూడండి, అసలు ఒక్కసారి కూడా ఏడ్చింది కూడా లేదు వాడు.
చేసుకుంటా
కటింగ్.
రైట్.
ఎవరు?
లడ్గా
ఎంత సైలెంట్గా ఉన్నాడు చూడాడు.
జాజి జాజికి ఇస్తామని.
ఎంటికలు ఈయన కడుతున్నాము కొండ వదన.
ఎంత కట్టు?
ఒక కవరైనా బట్టలైనా.
లేవు ఇక. కట్నం పెట్టు మేనమామ వాళ్ళు కట్నం పెట్టండి.
ఓ బట్టలు వేసి కట్టమ్మా.
ఎప్పుడో పెట్టించిన
పెట్టండి ఇక.
బోడా.
అవు కదా.
సో టైం లేదని తొందర తొందర బట్టలు వేసేసిండ్రు, I mean స్నానం చేయించి వేసేసిండ్రు. కానీ లోపలికి వెళ్తే అక్కడ కూడా రచ్చ రచ్చ చేస్తున్నాడు ఈయన కోతి పనులతోటి. ఇంత సైలెంట్గా ఉంటేనా అసలు రచ్చ రచ్చ చేస్తున్నాడు.
నేను మనం తిరుపతి పోతున్నట్టు లేదు.
ఫైనల్గా అయితే రూమ్కి వచ్చేసినాం. ఇక్కడ నుంచి బాగా తొందర ఫ్రెష్ అప్ అయ్యి తొందరగా రైల్వే స్టేషన్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నాం.
నడివే నడివే నడివే.
ఇల్లు చూడండి ఎంత రచ్చ రచ్చ చేసి పెట్టిండాడు. సో దీని గురించే మొత్తం లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది, కరెక్ట్ సిక్స్ థర్టీకి ట్రైన్.
దా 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 దా.
సో వన్ అవర్లో మేము మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోవాలి. సో దానికోసం ఎంత ప్లానింగ్ రచ్చ రచ్చ అయిపోతుంది. అసలు ఎక్స్పెక్టే చేయలే ఇంత లేట్ అవుతుంది అని. ట్రైన్ కూడా మిస్ అయింది అనుకో, ఇంకా బిస్కెట్ నేను ఇంకా.
తిరుపతి తిరుపతికి తయారీయా?
ఎగ్జాక్ట్లీ బిఫోర్ ఫిఫ్టీన్ మినిట్స్ మా స్టేషన్కి వచ్చేసినాం. ఇంకా మేము వచ్చేసినాం, ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు రాలే, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫైనలీ నేను అనుకున్నట్టు కాకుండా ఇంకా ట్రైన్ అయితే దొరికేసింది. సో బ్యాడ్ లక్ ఏంటంటే నేను టెన్ టికెట్స్ బుక్ చేసిన, అందులో సిక్స్ మాత్రమే కన్ఫర్మ్ అయిపోయినాయి. సో ఎక్కడ ఎవరిని సర్దాలో అర్థమే కాలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరినీ ఒక దగ్గర సెట్ చేసినాం.
ఏ మళ్ళీ ఎవరన్నా వచ్చి లేపుతారు.
సో వాళ్ళు కూడా సెటిల్ అయిపోయినారు కరెక్ట్గా.
అది
ఇంకా నేను ఒక టూ ఒక త్రీ మెంబర్స్ మిగిలిపోయినాం.
కూర్చున్నారు అలా సెట్ లాగా ఎట్లా తింటున్నారు చూడు.
సో అందరూ సెటిల్ అయిపోయి ఫుల్గా ఆకలి మీద ఉన్నారు బాగా. పొద్దున్న నుంచి ఎవ్వరు ఏం తినలేరు, ఇప్పుడు తినేస్తున్నారు గట్టిగా.
ఇక ఎగలబడ్డాడు మామూలుగా కాదు.
బాగానైతే మామూలుగా లాగించలేడు, తిన్నాడు, సైలెంట్గా కూర్చున్నాడు.
ఇగో ఈ ప్లేట్ మొత్తం ఖాళీ. బాగుందా పులిహోర?
మావాడు మాత్రం ట్రైన్లో కరెక్ట్ ఎగ్జాక్ట్లీ లెవెన్ అవుతుంది, ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు అంటే అందరు పడుకున్నారు, వీడు ఒక్కడు లేచి కూర్చొని చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడు.
ట్రైన్లో ఎంజాయ్ చేస్తున్నాడు మావాడు.
ట్రైన్లో ఫస్ట్ టైం కదా, ఆ సౌండ్స్కి ఇంతమంది జనాలను చూడడం కూడా ఫస్ట్ టైం కదా, అందుకే వాడు సైలెంట్గా చూస్తున్నాడు.
ఈడ మా బావ సెటిల్,
మా బావ అక్కడ సెటిల్ అయిపోయిండు, ఇక్కడ మా ఆమె సెటిల్ అయిపోయింది, ఇంకా కింద మా సిస్టర్ సెటిల్ అయిపోయింది.
ఇక్కడ మా ఆమె సెటిల్ అయిపోయింది.
ఇంకా అందరికి ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోయిండ్రు.
ఇగో ఇక్కడైతే మా చెల్లెలు సెటిల్ అయిపోయారు.
అంటే తొందర పడేసి పడుకున్నారనమాట వాళ్ళు, కాస్త టైర్డ్ అయిపోయినరు అందరూ.
అసలు నిద్ర ఎంత నిద్రపోయిందంటే ఎనిమిదిన్నరకే వండుకున్నారు.
సో పడుకున్నారు అందరూ, నేను ఒక్కని పడుకోలేదు. నాకు ఒక్కనికి సీట్ మాత్రం వేరే కోచ్లో వచ్చింది, వీళ్ళందరికి ఒక దాంట్లో వచ్చింది, నాకు ఒక్కనికి ఒక దాంట్లో వచ్చింది. సో ఫైనల్లీ రాయచూర్ స్టేషన్ అయితే వచ్చింది. సో ఇక్కడ దిగుదామని ట్రై చేసిన, కానీ ఇంకా మొత్తం మాడిఫికేషన్లు ఉన్నాయి కాబట్టి ఇంకా తొందర ట్రైన్ కదిలిపోయిందని ఎక్కేసిన. Good morning from Tirupati. అంటే తిరుపతికి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఆగింది ట్రైను. సో మేమైతే నా ఒక్క కోచ్ సపరేట్ వచ్చింది కదా, అందులోకి వచ్చేసినాం నేను మా ఆవిడ.
ఎంత మంచిగా వండుకున్నాడు చూడు.
సో వాడు మావాడు గట్టిగా పడుకున్నాడు, లేచిండు ఎర్లీ మార్నింగ్ లేచి కూర్చున్నాడు వాడు.
గుడ్ మార్నింగ్
అందరినీ ఫస్ట్ టైం కదా ఇంతమందిని చూడడం, వాడు మొత్తం కొంచెం డల్ డల్గా ఫేస్ పెట్టిండు. కానీ బాగా ఎంజాయ్ చేసిండు నైట్ మాత్రం. పడుకోలేదు వాడు, రాత్రి టూ ఓ క్లాక్ ఏం పడుకున్నాడు. సో మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే లేచి కూర్చున్నాం. సో అప్పటి నుంచి ఆడుకుంటూనే ఉన్నాడు, అసలు నిద్ర కూడా పోనీయలేడు వీడు.
తిరుపతి ఆలయం.
ఎట్లా అంటే ఘోరంగా ట్రైన్లో మొత్తం వీన్ సౌండే, బాగా అరుస్తున్నాడు అనమాట, మొత్తం సౌండ్ మొత్తం చేసుకుంటున్నాడు.
సో
మా గుడ్లకి ఏంటంటే ఎగ్జాక్ట్ టైంకి వచ్చింది అనమాట ట్రైను. అంటే సిక్స్ థర్టీకి డ్రా అక్కడ తిరుపతిలో వస్తుందని ఉండే థాట్.
తాత ట్రైన్లో ఆట ఆడుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు ట్రైన్ జర్నీ.
సో ఆ టైం వరకు వెళ్తుందా లేదా అని డౌట్, ఎందుకంటే మళ్ళీ అక్కడ వెళ్ళి టికెట్లు తీసుకోవాలి అంటే ఇంకా మళ్ళీ లైన్లో నిల్చోవాలని ఇంకా కొంచెం టెన్షన్లు ఉండే.
చూడండి, కింది దిగాలని.
సో ఫైనల్గా అయితే వచ్చేసినాం. సో ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండే, కానీ మావోడు ఆడ కిందలు పోయినరో లేదో మామె దిగి వాడు దిగి ఫుల్ ఎంజాయ్ చేయడం, కిటికీ దగ్గర వాడు చూడడం, ఓ మస్తు ఎంజాయ్ చేసిండు అనమాట. ఫస్ట్ టైం కదా, సో కాస్త ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు బాబు, మామూలుగా ఎంజాయ్ చేయలేరు ఇద్దరు. సో అందరికి ఎవ్వరికి తెలియని ఇన్సిడెంట్ ఏంటంటే, మేము ట్రైన్ దిగి లోపేట్లోపు వాడు కూర్చో నిల్చున్న దగ్గర వాని కాలు ఇరికింది. వామ్మో, దిగేటప్పుడు టార్చర్, ఇంకా ఏం ఏడ్చుడు. భోగి వాళ్ళు మొత్తం పాపం అందరు వచ్చి కాళ్ళు మెల్లగా తీసిండ్రు. ఇంట్లో వాళ్ళకి ఇది అస్సలు తెలీదు, తెలిస్తే ఎక్కడ తిడతారో అని మేమైతే మస్తు టెన్షన్ పడ్డాం. కానీ ఫైనల్గా అయితే బయటికి సేఫ్గానే వచ్చినాం. సో ఒక టూ మినిట్స్లో అక్కడ రీచ్ అయిపోతాం అనగానే ఇంకా వానికి ఇట్లా ఇన్సిడెంట్ అయిపోయింది. ఎవరికి చెప్పలేదు కూడా మేము. సో చెప్తే ఎక్కడ ఇంకా మా తిరుపతి మొత్తం ట్రిప్ మొత్తం ఇంట్లో తిట్టుడు తిడతారని సైలెంట్గా ఉన్నాం. ఫైనల్లీ వచ్చేసినాం, ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండే. సో తిరుపతి స్టేషన్ చాలా బాగుంది కదా. అంటే ఇది సెకండ్ టైం నేను రావడం, బాగా అనిపించింది. సో దిగ్గ దిగగానే ఇక్కడ తాత యోగాసనాలు వేసుకుంటూ కూర్చున్నాడు.
చేస్తావా డాడీ?
బాబా మొత్తం స్టేషన్ మొత్తం ఆయన చుట్టే తిరిగింది.
వీళ్ళు చూడు ఎంత మంచిగా పడుకున్నారు.
మా వాళ్ళు మాత్రం చిన్నపిల్లలు, మా అల్లుడు మా కొడుకులు వాళ్ళ ఆయనను చూసుకుంటూ ఆయన దగ్గరకు పోయి నిల్చున్నారు.
డాడీ నువ్వు కూడా చేస్తావా?
పాపం ఆయన ఏం అనలేడు, బట్ ఇలా యోగాసనాలు వేసేసరికి వాళ్ళు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్ అయిపోయినారు అనమాట.
చేస్తావా నాన్న?
సో తను ఆ ఆ తాత దాదాపు టెన్ మినిట్స్ అట్లాగే ఉన్నాడు. అసలు ఆయనను చూసుకుంటూనే మేము అందరం నిల్చున్నాం. దాదాపు టెన్ మినిట్స్ ఉన్నాడు అట్లనే. అసలు గ్రేట్ అసలు.
పిల్లలకు యాభై యాభై.
ఫైనల్లీ బయటకు వచ్చేసినాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బస్సులో వెళ్దామా లేదంటే ఏదైనా సుమోలాగా బుక్ చేసుకొని వెళ్దామా అని థాట్.
ఏ దోస్తున్నారు ఇక్కడ బాగా.
బస్సులో వెళ్తే మనకి తిరుపతి నుంచి కొండపైకి నైంటీ రూపీస్ పర్ ఉంటుంది. సో మేము ఆల్మోస్ట్ టెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం. సో బస్సులో వెళ్ళడం కన్నా ఏదైనా సుమో మాట్లాడుకొని వెళ్దామని మాట్లాడదాము. అందులో మా బావ బాగా డిస్కస్ చేసిండు అనమాట. వాడు ఫైనల్లీ థౌజండ్కి అంటే లెవెన్ హండ్రెడ్ అడిగిండు, థౌజండ్కి ఫిక్స్ చేసిండ్రు.
రండి రండి నడవండి ఇక.
ఇంకా థౌజండ్ ఫిక్స్ చేసి ఇంకా సుమోలో వెళ్ళిపోతున్నాం. నా బాధ ఏంటంటే నాకు సుమోలో ఈ కొండ మీద పోయినప్పుడల్లా వాంతింగ్ వస్తుంది అనమాట. దాన్ని తప్పించుకోవడానికి ఎన్ని అంటే వాటర్ పెట్టుకున్నా, కళ్ళు మూసుకొని పడుకున్నా. సో ఫైనల్లీ కొండ మీదకి అయితే ట్రై చేస్తున్నాం. అంటే నేను ట్రై చేస్తున్నా మ్యాక్సిమం వాంతింగ్ చేసుకోకుండా. సో ఇక్కడ టోల్గేట్ దగ్గర వచ్చి అయినాం. ఇక్కడ చెకింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది కాబట్టి అందరం దిగినాం, లగేజ్ కూడా తీసేసుకొని.
చెకింగ్కి అయితే వెళ్ళిపోతున్నాం.
చెప్పినా కదా
సో సుమో పర్సన్ అయితే మా డ్రైవర్ అయితే మా లగేజ్ అంతా ఇచ్చేసిండు, మమ్మల్ని కూడా దింపేసిండు.
ముందర నడవండి.
సో చెకింగ్ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎక్కాలని ముందుకు నడిపించిండు అనమాట. అక్కడ చెకింగ్ మన బ్యాగ్స్ కూడా చెకింగ్ ఉంటాయి కాబట్టి మా లగేజ్ అంతా తీసుకొని చెకింగ్ చేయించుకొని ముందుకు వెళ్ళిపోయినాం.
చూడు ఎట్లుంది.
సో వాడు మా కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఏమైంది మా అమ్మ మీద కోప్పడుతున్నావు?
మాకు కొంచెం లేట్ చేసినాం అనుకోండి, పిల్లలు వాళ్ళు కదా కాస్త కొత్త కొత్త ఫస్ట్ టైం అంటే నాకు సెకండ్ టైమే, కానీ మా ఫ్యామిలీ ఫస్ట్ టైం వచ్చింది.
మా అమ్మ మీద కోప్పడుతున్నావు ఎందుకు? ఎందుకు మమ్మీ?
సో వాళ్ళు కొంచెం ఎగ్జైట్మెంట్గా చూసుకుంటూ వస్తున్నారు. ఫైనల్లీ మమ్మల్ని మాత్రం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దించేసిండు. అంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మనం అంటే రూమ్ బుక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మేము ఆల్రెడీ ఎయిట్ థర్టీకి అంటే ఎయిట్ థర్టీకి పోయినాం. ఎయిట్ థర్టీకి పోతే మా ముందు ఒక నాలుగైదు లైన్లు ఉన్నాయి, అంటే కంపార్ట్మెంట్లు ఉన్నాయి.
దా దా ఎటు పోయినరు?
మేము అబ్బా అసలు దొరుకుతా దొరకదా అనిపించింది. ఇదైతే వ్యూ అనమాట, ఏది ఎక్కడ ఉంది కొండపైన అని. సో అందుకనే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు చూపించుకోవచ్చు. సో ఫైనల్లీ స్నానాలు అయితే చేసేసుకున్నారు అందరూ. దర్శనానికి వెళ్దామా లేదా అని ఆలోచిస్తున్నారు, ఎందుకంటే మేము ఆల్రెడీ రూమ్కి తీసేసుకున్నాము. సో రూమ్ ఫైనల్గా దొరికింది అక్కడే, అంటే మేమున్న ఆ సిఆర్ఓ ఆఫీస్ పక్కన త్రీ హండ్రెడ్ మీటర్స్లో దొరికింది. సో మాది వచ్చేసి త్రీ ట్వంటీ సి. సో మాకైతే నాకైతే దర్శనం వన్ అవర్ అయిపోయింది.
ఆ? మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. ఏదో ఒక వాటర్స్ తీసుకున్నాము, ఏదో బ్రష్ చేసుకుందాం అంటే పోతే నాలుగు రూపాయల సోప్ని ఆడు పది రూపాయలకి అమ్ముతున్నాడు. ఐదు రూపాయల పేస్ట్ని పది రూపాయలు. ఏంట్రా అంటే తిరుమలలో ఇట్లనే ఉంటుంది అని. ఏం చెప్తాం, అవసరం అనేది తీసుకొని వచ్చినాం. ఇంకా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ క్వార్టర్స్లో అంటే పెద్దగానే ఉంటుంది, కానీ నలుగురు పడుకోవడానికి ఉండ, ఇంకా నలుగురు పడుకోవడానికే ఉంటుంది. సో ఇంకా మా వాళ్ళ కోసం వెయిటింగ్, ఇంకా వాళ్ళకి ఇంకా దర్శనం అయిందో కాలేదో. ఇగో ఇలా ఉంటాయి క్వార్టర్స్. అంటే వచ్చిన వాళ్ళకి తెలుస్తలే కానీ.
నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మా వాళ్ళందరినీ రూమ్లో వదిలేసిన. నేను ఒక్కనే టెంపుల్ దగ్గరికి వచ్చిన. ఎగ్జాక్ట్లీ ఫోర్ థర్టీకి ఏమో వచ్చిన. అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేను, మొత్తం తిరిగిన టెంపుల్ సైడ్లు మొత్తం. అసలు మస్తు అనిపించింది నాకైతే, అసలు ఇంత కూడా బోర్ కొట్టలేదు. ఒక్కనే తిరిగినా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా. ఫైనల్లీ నాకైతే ఒక్కసారి కూడా నిద్ర కూడా రాలేదు.
అమ్మా.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి, ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్ అవుతుంది. సో ఆ టైంలో మొత్తం టెంపుల్ చుట్టూ మొత్తం తిరిగిన వ్యూ. మార్నింగ్ ఎగ్జాక్ట్లీ సెవెన్ అవుతుంది, ఇంకా మా వాళ్ళు బయటికే రాలేరు.
ఓ వావ్.
అసలు నాకైతే పిచ్చ కోపం వస్తుంది, ఎందుకంటే నిన్న ఈవినింగ్ పోయిండ్రు బట్ ఇప్పటి వరకు రాలేరని.
విశేషమైనటువంటిది. మనకు ఈ పరమాత్మ యొక్క స్వరూపాన్ని నానా పురాణ మధ్యేరాత్ ఋగ్వేదం
So midnight three o'clock నుంచి వెయిట్ చేస్తున్నా, మళ్ళీ ఎక్కడ మిస్ అవుతారో, వాళ్ళ దగ్గర ఫోన్లు లేవు కదా అని. సో ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీకి అనుకుంటా ఇగో ఇక్కడ ఏదో టీవీలో వస్తాయి కదా భక్తి టీవీలో, అది జరుగుతుంది, అది చూసుకుంటూ కూర్చుండే ఇంకా.
ఈ వీటిని గురించి కూడా చెప్తారు.
ఈ సృష్టి అనేటువంటిది ఎక్కడ నుంచి ఎంతవరకు ఎప్పటి నుంచి ప్రారంభమై.
ఫైనల్లీ మా వాళ్ళు అయితే బయటకు వచ్చిండ్రు.
పాపం పోయి ఫ్రెష్ అప్ అన్న తిరుపతి.
ఒక్కొక్కరు అబ్బా ఫేసులు చూస్తే పరేషాన్ అయిపోయినాం. సైలెంట్గా మళ్ళా హోటల్కి వెళ్ళిపోయినాం. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా వానితోటి అందరూ ఆడుకుంటున్నారు.
ఆయన కథలు పడతాడు.
కొడుతుంది కొడుతుంది.
సో ఆఫ్టర్ టూ డేస్ మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము ఇంటికి. ఇంకా ఒక క్యాబ్ అయితే, ఒక సుమో క్యాబ్ కాదు, టాటా సుమో థౌజండ్ రూపీస్కి మళ్ళీ బుక్ చేసుకున్నాం రిటర్న్. సో నేనైతే మస్తు ఫుల్ ఎంజాయ్ చేసిన, అసలు ఒక్క నేనైతే నిద్ర కూడా పోలే. ఇంకా వ్యూ అయితే మస్తు ఉంది, కానీ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ కాస్ట్ కొంచెం ఎక్కువ. సో ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. గుట్ట మీదకి వెళ్ళి అయితే వ్యూ చూస్తే అసలు సూపర్ అనిపిస్తుంది.
నేను దిగాలి నెక్స్ట్ టైం వచ్చి దిగుతా. స్నానం ఆనే చేస్తా.
ఆడుతారు అనుకున్నాం కాదు.
గేట్లే గేట్లు వేసిండ్రు కదా
కన్ఫామ్ టికెట్స్ ఉంటే ఏం కాదు.
ఈ జూలై.
చలి పెట్టింది, కప్పుకోనికి ఏం లేదు, కాళ్ళు నొప్పులు అయినాయి. నాకు పొద్దుగానే చాలా డౌట్ అయింది, ఆ బియ్యం ఏం చలి ఎట్లా అంటే.
పైనుంచి సిటీ చూడండి, ఆ వ్యూ చూస్తే అబ్బబ్బబ్బా, ఏదో సినిమాలో అంటాడు చూసారా కోట శ్రీనివాసరావు కింద కూర్చుంటే ఎట్లుందని, సేమ్ అలాగే సిచ్యువేషన్ ఉంది.
ఏమో రాసుకున్నారు మళ్ళీ మళ్ళీ
మస్తు అనిపిస్తుంది అయితే ఒక్కసారి వ్యూ చూడండి.
అవే ఉన్నాం కదా.
Exactly one and half hour తర్వాత కరెక్ట్ స్టేషన్కి వచ్చేసినాం, అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో. సో లోపలికి వెళ్ళి కూర్చున్నాక మాకు ఒక బ్యాడ్ న్యూస్ వచ్చిందనమాట. Train delay two hours. Exactly nine టెన్కి ట్రైను, కానీ లెవెన్ ఫార్టీకి ఉంది. కథం ఇంకేం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళ ఫేసులకు చూసి ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు.
పోతే పలుకు మీద అంతే పని ఎట్లా మీ పెద్దమ్మ ముత్యాలమ్మ
సో అందరైతే కూర్చున్నారు. ఇంకా టెన్ ట్రైన్ డిలే అంటని చెప్పేసిన.
రమ్య ముఖం చూద్దాం రమ్య.
ఇంకా వాళ్ళ ఇష్టం అనుకున్నా, తిట్టినా తిడతారు ఏమన్నా కానీ అనుకున్నా. ఫైనల్లీ ఓకే అనుకున్నారు వాళ్ళు కూడా. సో ఒక దగ్గర స్టేషన్లో ఒక ప్లేస్లో కూర్చున్నారు. వాళ్ళు కూడా ఇంకా తినడం స్టార్ట్ చేసిండ్రు. అంటే బయటకు వెళ్ళి ఫుడ్ తెచ్చిచ్చిన. సో వాళ్ళు కూడా తిని కాసేపు టైం పాస్ చేస్తున్నారు.
ఇడ్లీ ఇడ్లీ తిన్నాడా అక్క?
అల్లే వస్తారు సినిమాలో నోరు తెరుచుకొని. ఏయ్ రండి పిల్లలు, ఆగు, ఆగు.
వాడు చూడు ఎట్లా ఎక్కుతున్నాడు.
ఆగు, ఆగు. అరే అరే చెవుల్లో పట్టుకుంటున్నారు రాయ.
చిన్న ఇవ్వు చిన్న, ఇయ్యి చిన్న, ఇయ్యి చిన్న, ఇయ్యి చిన్న, ఒక్కసారి ఇయ్యి చిన్న, ఒక్కసారి ఇయ్యి చిన్న.
ఫస్ట్ అందరు చూసి అతను ఏదో ట్రైన్ కింద పడ్డానికి వస్తుండ్రేమో అనుకున్నారు. కానీ ఫైనల్లీ రియలైజ్ అయ్యి అతను ట్రైన్ రిపేర్ చేసి, అంటే ఏదో సమ్ రిపేర్ వస్తే చేస్తున్నాడని అనుకుని ఇంకా మళ్ళీ ఓకే అయిపోయి ఉన్నారు అందరూ.
చూడండి, ట్రైన్ మొత్తం నాదే అన్నట్టు వండింది.
ఫైనల్లీ ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా అందరూ సెటిల్ అయిపోయినాం.
ఇంకా
ట్రీ టికెట్స్ రిటర్న్ టికెట్స్ కూడా బుక్ అయిపోయినాయి కాబట్టి ఎవరి సీట్లో వాళ్ళు కంఫర్ట్గా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
మీదేనా ఇప్పుడు? అందరు ట్రైన్లో అయితే సెటిల్ అయిపోయినారు.
సో ఫై ఎంజాయ్ అని కాదు కానీ చాలా లేట్ అయిపోయింది.
ఇదైతే మామూలుగా కాదు.
మా వాడైతే మంచిగా పడుకున్నాడు, మా బావ కూడా సెటిల్ అయిపోయినారు, అందరు సెటిల్ అయిపోయినారు. Around eleven forty eleven forty five ఆ టైంలో ట్రైన్ రిటర్న్ స్టార్ట్ అయిపోయింది.
పది తొమ్మిది గంటలకు రావాల్సిన ట్రైన్ పదకొండున్నరకు వచ్చింది కదా.
ఇంకా మేము కూడా తినేసినాం అందరం. ఇంకా పడుకోవడమే టైం అని ఇంకా వాళ్ళ ఫేసులు చూస్తే నాకైతే నవ్వు ఆగలేదు.
పనుకో.
మా చెల్లెలది మా అక్కది బాగా సఫర్ అయినారు అందరూ. సో ఫైనల్లీ తిరుపతి స్టేషన్ అయితే దాటేస్తున్నాం.
Bye bye Tirupati.
ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు. ఇంకా అంటే మంచి ఎంజాయ్మెంట్, మంచి మూమెంట్ అయితే ఉండే. సడన్గా ట్రైన్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది అని చూస్తే ఒక అతను దిగాడంట. సో అతని కోసం మళ్ళీ చైన్ లాగి ట్రైన్ ఆపిండ్రు. సో అతను వచ్చేసిండు. పాపం ముసలాయన కాబట్టి ఓకే. చూడండి అసలు జనాలు తిరుపతిలో మిడ్ నైట్ ట్వెల్వ్ అవుతుంది, అయినా సరే ఎట్లున్నారు, ఎక్కడికి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అసలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. మా నే- మేమే అనుకున్నాం కానీ మాకు చాలామంది వెయిట్ చేస్తున్నారు. మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా ఇట్లా వెయిట్ చేస్తున్నారంటే అసలు సో గ్రేట్. అసలు దైవభక్తి, దాన్ని ఏం చేయలేము ఇంకా.
సో ఫైనల్లీ ఇంకా స్టేషన్ అయితే దాటిపోతున్నాం. సో రేపు పొద్దున సెవెన్ థర్టీకి అట్లా అనుకున్నాము. యాక్చువల్ టైంకి అయితే సెవెన్ థర్టీ, కానీ ఇంకా లేట్ అయింది కదా, ఆల్మోస్ట్ నైన్ టు టెన్ అవుతుంది అంట అని అనుకుంటున్నా. సో ఆ టైం వరకు రీచ్ అయితే బెటరు. మా అల్లుడు గాడు అయితే అస్సలు పండుకోవట్లేదు వీడు.
దా దిగు దిగు.
రాత్రి ఇప్పుడు పదకొండు అవుతుంది, ఈ టైంలో కూడా లేచి ఫోన్ ఫోన్ అంటున్నాడు, చిరాకు వస్తుంది.
అల్లం ఏందిరా నీ గోల?
ఇంకా అందరూ రెడీ అయిపోయినారు పండుకోవడానికి, ముచ్చట్లు అన్నీ అయిపోయినాయి.
ఆ?
సో ఎవరి ప్లేస్లో వాళ్ళు, ఎవరి సీట్లో వాళ్ళు మంచిగా పడుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఏదో స్టేషన్ వచ్చింది, అంత సరిగ్గా చూడలేదు. సో దాటేసినాం.
నైట్ జర్నీ ఎంత సూపర్ ఉంటుందంటే, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే అసలు ట్రైన్ ఎక్స్పెక్ట్ చేయని అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. నైన్ టెన్కు.
Good morning. Morning seven thirty అవుతుంది. ఇదేదో వ్యూ సూపర్ ఉందన్నట్టు వీడియో తీస్తున్నా. అసలు మస్తు అనిపిస్తుంది. అసలు ఇది చెరువు ఇంకా డ్యామో కూడా తెలియదు, కానీ వ్యూ అయితే సూపర్ ఉంది. సో బాగా అనిపించింది నాకు, అందుకే తీస్తున్నా. మస్తు అనిపిస్తుంది చూడండి అసలు ఆ చెట్లు, ఆ వాటర్, మధ్య మధ్యలో వాటర్ సూపర్ ఉంది.
ఎనిమిది అవుతుంది, పందులాగా ఇప్పుడు లేచింది దొంగ ముఖం.
ఆయన రేస్లలోనే బతికేస్తుంది
ఈయనైతే వన్.
ఆ మధ్యలో ఆ ట్రైన్ కూలిపోయినా, ట్రైన్ పట్టాలు తప్పినా మనం మనం అనుకోలేం.
సో ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసినాం. Thank you, thank you for watching. Enjoy lot. Bye bye.